ఏమైంది? ఏం చేస్తున్నారు?
అది వేరే, అది వేరేనా మళ్ళీ?
అది గబుక్కుని పోతుందా? సరే.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు వేటు న్యూస్లో ఇందుకూరుపేట ఎస్ఐ గారు మాట్లాడిన విషయాల గురించి, తర్వాత కొన్ని మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీడియా గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ అయిన విషయాల గురించి వివరణ ఇచ్చేదానికోసం మీతో మాట్లాడటం జరుగుతుంది. ముందుగా దీనికి సంబంధించి పల్లిపాడులో పంచాయతీ స్థలం శుభ్రం చేయమని చెప్పి అక్కడ చెట్లు చెదలు పెరిగిపోయి పాములు పురుగులతో ఇబ్బంది ఉందని చెప్పేసి చాట్ల మాధవి మరియు ఆ చుట్టుపక్కల ఉండే కొంతమంది పంచాయతీ కార్యదర్శికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దానిని బేస్ చేసుకుని పంచాయతీ వారు కొంతమందిని పంపించి ఆ ప్లేస్ని క్లీన్ చేస్తున్న సమయంలో ఆ స్థలానికి రెండో పక్క సుమా అనేటువంటి వాళ్ళు ఉండి ఈ స్థలం మాది, మీరు ఎట్లా క్లీన్ చేస్తారు అని ఆపించేసి ఈ ఫిర్యాదు ఇచ్చినటువంటి వాళ్ళతో గొడవ పడ్డారు. గొడవపడి వాళ్ళు వాళ్ళని అసభ్యంగా తిట్టడం, బెదిరించడం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఎస్ఐ గారు ఒక కేసు రిజిస్టర్ చేశారు. చాట్ల మాధవి ఇచ్చినటువంటి రిపోర్టు మీద సుమా, మరియమ్మ తదితరులు ఐదు మందిపై. ఆ కేసు విచారణలో భాగంగా ఆయన పల్లిపాడు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎంక్వైరీ చేస్తా ఉన్న క్రమంలో ఈ వీడియోలో ఉన్నటువంటి మహిళ పేరు మరియమ్మ. ఆవిడ ఎస్ఐ గారిని న్యాయం చేయండి సార్ అని చెప్పి అడిగింది. ఎస్ఐ గారు కూడా న్యాయమే చేస్తామమ్మా అని చెప్పి అన్నాడు. తర్వాత ఆయన మళ్ళీ మాట్లాడుతూ విచారణ చేస్తా ఉంటే వీళ్ళందరినీ మాట్లాడతారేం సార్, అదేం సార్, న్యాయం చేయండి అని చెప్పి మళ్ళీ అడిగింది ఆమె. దాని మీద ఈయన కొంచెం గద్దించి నువ్వు అంతవరకు ఆపు, మాట్లాడొద్దని చెప్పి అన్నాడు. ఇది కేసు విచారణలో ఆమె పదే పదే ఆటంకం కలిగిస్తుంది అన్నటువంటి ఆ సందర్భంలో జరిగిందే తప్ప ఉద్దేశపూర్వకంగా ఎస్ఐ గారు చేయడం కాదు. ఆ సర్క్యులేట్ అయిన వీడియోలో మీరు ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి ప్రజలకి విన్నవించి ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి ప్రజలకి విన్నవించేది ఒకే మాట. మీకు ఏదైనా సరే ఎస్ఐ దర్యాప్తు చేసే విషయాల మీద ఆక్షేపణ ఉన్నట్లయితే పైన హైరార్కీ ఉంది, ఇన్స్పెక్టర్ కానీ డిఎస్పీ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఫిర్యాదు చేసి మీరు రిడ్రసల్ పొందేటువంటి అలా వాళ్ళకి నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఏదైనా మా సిబ్బంది కానీ మా అధికారులు కానీ తప్పు చేసినట్లయితే మీరు పై అధికారులకు తెలియజేయండి. వాళ్ళ మీద మిగతా ప్రజల మీద ఎలాంటి యాక్షన్ ఉంటుందో మా వాళ్ళ మీద అదే విధంగా యాక్షన్ తీసుకుంటారు, మన లీగల్ యాక్షన్ తీసుకుంటారు, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకుంటారు. ఇది డిపార్ట్మెంట్ జరిగేదే, మీకు తెలియదేం కాదు. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది, ఏదైనా ఒక విషయాన్ని మీరు టెలికాస్ట్ చేసేటప్పుడు నిర్ధారణ చేసుకొని ముందుగా ఎంతవరకు వాస్తవం అని టెలికాస్ట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో విచారణ అంటే ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, లేదా ఒక వ్యక్తి ఒక కొంతమంది వ్యక్తుల మధ్య కానీ, లేదా రెండు వర్గాల మధ్య కానీ ఉంటాయి. ఒక వెర్షన్నే తీసుకొని పోయేటప్పుడు మీకు కొన్ని వాస్తవాలు తెలియకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గరికి ఎవరైనా ఒకళ్ళు వచ్చినప్పుడు మీ వృత్తిలో ధర్మంగా మీరు తీసుకుంటారు. అదేవిధంగా దానికి సంబంధించిన అధికారి దగ్గరైనా వివరణ తీసుకోండి, సార్ ఈ విధంగా అంటున్నారు ఏంటని, లేదా కౌంటర్ పార్టీ దగ్గరైనా తీసుకొని మీరు ఆ రెండు విషయాలు కూడా ప్రచురిస్తే వ్యూయర్స్ జస్టిఫై చేసుకుంటారు ఏది కరెక్ట్ ఏది కాదని. కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది. ఇక్కడ ఒకరిద్దరు మీడియా మిత్రులతో ఏదో కొంత గ్యాప్ ఉన్నట్టుగా తెలుస్తోంది. దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం మేము కూడా. మా వాళ్ళు తప్పు చేస్తే డెఫినెట్గా మా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి తొందరపడి వన్ సైడెడ్ న్యూస్, పబ్లిక్లో అపోహలు కలిగించేటువంటి న్యూసు, పోలీస్ శాఖకి మర్యాద తగ్గించేటువంటి వార్తలు మీరు నిర్ధారణ చేసుకోకుండా టెలికాస్ట్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
అంటే మీడియాని తప్పు పడుతున్నారు సార్ మీరు.
లేదండి, మీడియాని ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పు పట్టం. ఎందుకంటే మీ దగ్గరికి అందరూ వచ్చి మీకు చెప్పాలనేది ఏం లేదు. మీ దగ్గరికి ఎవరు వస్తారో వాళ్ళ వివరణ మీరు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఏదైనా మా మా డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైనా ఆరోపణలు ఉంటే వివరణ తీసుకోమని మాత్రమే మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మరియమ్మ తప్పు చేసినట్టు సార్, మీడియా తప్పు చేసినట్టు.
మీడియా తప్పు చేసింది, మరియమ్మ తప్పు చేసింది అని మేము చెప్పట్లేదు. మరియమ్మ మీద కేసు ఉందండి మా దగ్గర.
గతంలో ఎప్పుడూ లేదు సార్ మీడియా ఇలా చేసింది, గతంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడే ఎందుకు ఉంది?
కేసు ఏ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పగలుగుతాం, కానీ మేము జనరలైజ్ చేసి నేను మాట్లాడలేను కదా, గతము ముందు అనేదాన్ని.
అది వెయిటింగ్ న్యూస్ సార్. అది అక్కడక్కడ న్యాయం చేస్తాను చెప్పలేదు సార్.
ఉండు ఉండు ఒక్కసారి దగ్గరగా వినేసి మీరే
లేదు సార్, నేను అంటే మేము కూడా విన్నాం, ఎందుకంటే ఇది ఇది పబ్లిక్ ఇచ్చిన వీడియో కదా, అంటే మీడియా వాళ్ళు తీసిన వీడియో కాదు సార్ అది.
లేలే, దీనిలో ఎవరి న్యాయం కాదు కాదు అయితే దాన్ని దాని గురించి నేనేమి అది అన్డౌటెడ్లీ అది కరెక్ట్ కాదు.
అది మా
అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పి SP గారు చెప్పారు కదా సార్, ఇది ఫ్రెండ్లీ పోలీసింగ్ కి కరెక్ట్ గా లేదనేది మేము ఏమన్నా రాసింది కూడా, అంటే మీడియా మిత్రులు ఎవరైతే రాసారో కూడా ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ కి అసలు మహిళతోనే ఇట్లా మా ఇట్లా బిహేవ్ చేస్తున్న ఎస్ఐ మీద ఎట్లాగనేది రాసింది సార్.
I బ్యాలెన్స్ దాని దాని మీద దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతూ ఉందండి. ఎస్ఐ గారి మీద కూడా విచారణ చేయమని చెప్పారు. ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత అది అవుట్కమ్ ఏంటనేది మళ్ళీ మీడియాకి చెప్తాం కదా, ఖచ్చితంగా డిపార్ట్మెంటల్గా ఏం జరిగిందనేది చెప్తాం. మేము కోరేది ఒక్క దాన్ని అందరికీ ఆపాదించడం వలన చాలామంది చేసేటువంటి కష్టము మంచి కూడా రాంగ్ వేలో పోతుంది.
ఆ ఒకటే మా రిక్వెస్ట్ ఏంటంటే,
అది కాదు సార్, మీరు మా మీరు మాట్లాడిన వర్షన్ ఎట్లా ఉందంటే నేరుగా మీడియానే తప్పు చేస్తుంది అన్నట్టుగా చెప్పారు మీరు. మాకు అదే అర్థమైంది.
అబ్బే అట్లా లేదు, అట్లా
నేను అందుకే ఫస్టే అడిగింది మీడియా తప్పు చేస్తుందా అని అడిగిన అంతే.
అది కూడా అది కూడా చెప్పానుగా, మీకు క్లారిఫికేషన్ చెప్పాను.
చెప్పారు చెప్పారు చెప్పలేదని కాదు, మాకు అలా అర్థమైంది.
అసలు అబ్బే ఆ ఉదే కాదు కాదు రవి, ఇప్పుడు మీరు విన్నారే ఒక మాట, ఎక్కడో లో వాయిస్లో వస్తుంది, అది అసలు మన వాళ్ళు ఎవరు వినలేదు.
లో వాయిస్లో వచ్చింది కాదు, అది అసలు అర్థం కావట్లేదు.
సార్ లో వాయిస్ లో వచ్చింది కాదు, ఆడ పర్టికులర్ గా ఫుల్
మనం పర్టికులర్
పర్టికులర్
గా మాట్లాడుతుండేది. అక్కడ ఎక్కడ కూడా రెస్పెక్ట్ అనేది ఒక మహిళకి ఇవ్వలేదు.
ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే కనిపిస్తుంది,
ఇప్పుడు మహిళ మీద ఇవ్వలేదనే కదా సార్ అది న్యూస్ రాసింది.
ఇప్పుడు అక్కడ దౌర్జన్యం దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనేది
కనిపించింది అదే.
ఆ వెర్షన్ని మేము ఎప్పుడు కూడా దాన్ని సమర్థించట్లేదు, అది కరెక్ట్ అని చెప్పట్లేదు, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది.
మహిళ బా అసలు పోలీస్ స్టేషన్కి కానీ పోలీసులకు కానీ ఎందుకు
అదే కదా,
ఆ ఆ మహి కాదు కాదు
చెప్పుకుంటారు? సమస్య పరిష్కో పరిష్కరించుకోవాలని చెప్తారు సార్.
ఏమంటే అంటే ఇప్పుడు ఒక కేసు రిపోర్ట్ అయింది, విచారణలో భాగంగా ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళారు, వాళ్ళ వెర్షన్ విన్నాడు.
దాన్ని
ఇప్పుడు ఆ వీడియోలో ఉండేటువంటి మహిళ ఆ కేసులో ఆరోపించబడినటువంటి వ్యక్తి అక్యూజ్డ్, వేరే వాళ్ళని కూడా విచారించి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈమె పదే పదే అంతరాయం కలిగించేటప్పుడు అతను కోపడ్డాడు. అది కరెక్ట్గా ఎస్ఐ పార్ట్లో, బట్ అది సిచ్యువే సిచ్యువేషన్ ఎంక్వైరీ చేస్తా ఉన్నాడు కదా సీన్లో, మిగతా అవి కూడా ఉన్నాయి కదా విషయాలు.
అంతరాయం కలిగించి పర్లేదు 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 అంతరాయం కలిగించేంత ఇదిగైతే ఆమె ఆమె అడగ ఆమె వినిపించని కూడా వినిపించట్లేదు.
అది సరే రవి, అన్నీ మీరే జడ్జిమెంట్ చెప్పేస్తామంటే మేమేం మాట్లాడతాం అది.
అంతరా ఆ అంతరాయం గురించి లేదు సార్, ఆ అంతరాయం గురించి వినిపించలేదని సీఐ చెప్పారు.
ఎస్, ఇప్పుడు మా దగ్గర ఫిర్యాదు ఉన్నది నిజం కాదా?
నిజమే
ఎస్ఐ గారు ఎంక్వైరీ పోయింది నిజం కాదా? ఆ చుట్టుపక్కల జనాలందరూ లేరా ఇంకా?
నిజమే కాదని ఎవరు చెప్పారు?
సార్ కేసు
ఇప్పుడు ఈ ఒక్క మనిషి మాట కాదు
కానీ
వివరాల గురించి పక్కన పెడితే
కదా.
వినిపించే విషయాన్ని చెప్పింది వాళ్ళు,
బాధితులతో ప్రవర్తించిన తీరు కరెక్ట్ కాదు అని అనేది మేము చెప్పేది.
అది అది అంటున్నారు వాళ్ళు.
దాని మీదే దాని మీద
గతంలో ఇప్పుడు స్టేషన్కి ఒక మహిళని పిలిచి రాత్రి ఏడు ముక్కాలప్పుడు వార్త మేమే పెట్టాం.
ఎంక్వైరీ జరుగుతున్నట్లు ఎవరు
అది దీని గురించి కూడా మీరు ప్రెస్ మీట్ దాని గురించి కూడా ఒకరంత వివరించండి. పోలీస్ పరంగా ఒక ఆరు గంటల పైన ఒక మహిళకు ఫోన్ చేసి పీజీఆర్ఎస్ ఫిర్యాదు అనేది ఎవరు ఎవరిది సమస్య, పోలీస్కి సమస్య ఉంటుంది, దాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొని ఉండొచ్చు.
సార్ ఒక ఒక నిమిషం, మీరు అడిగారు కాబట్టి అది కూడా అది కూడా చెప్తాను. మీరు అడిగారు కాబట్టి దానిలో ఏముంటుంది, దానిలో ఆ రోజు ఏం జరిగింది, మన మైపాడుకు సంబంధించినటువంటి ఒక మహిళ పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వటం జరిగింది.
చెప్తారు సార్, షూట్ చేస్తాను.
వాళ్ళకి ఆల్రెడీ గతంలో భర్తకి అత్తకి ఈమెకి వివాదాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదున్నాయి. ఆ ఇంట్లో వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉన్నందువలన అత్త భర్త వెళ్ళి వేరే ఇంట్లో బాడుకుంటున్నారు. అత్త పేరుతో వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో ఉండేటువంటి ఇంట్లో అమ్మాయి ఒకటి చిన్న బాబుని పెట్టుకొని ఉంటుంది. ఆ గోడలు ఏదో పడిపోతే ఆమె దాన్ని మళ్ళీ రిపేర్ చేయించుకునే క్రమంలో వాళ్ళ అత్త వచ్చి ఆ రిపేర్ చేసేటువంటి మనుషుల్ని బెదిరించిందని చెప్పేసి ఎలిగేషన్ మా దగ్గర. ఆ రోజు ఈ మీరు చెప్పే ఈ ఫోన్ కాల్ జరిగిన రోజు సాయంత్రం సుమారుగా నాలుగు ఇరవై ఐదు ఆ టైంలో ఆవిడే ఆ అర్జీ ఇచ్చినటువంటి మహిళ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, నేను ఇట్లా పీజీఆర్ఎస్లో అర్జీ ఇచ్చాను సార్, ఇంకా రేపు లాస్ట్ డేటు, మీరు మరి వాళ్ళని నన్ను పిలిపించి విచారణ చేయలేదని చెప్పి చెప్తే స్టేషన్ కానిస్టేబుల్ మాట్లాడి ఎస్ఐ గారు వచ్చిన తర్వాత చెప్తామమ్మా, బయటికి వెళ్ళి ఉన్నారన్నారు. యూజువల్గా సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల దాకా పోలీసు బయట విజువల్ పోలీసింగ్, వెహికల్ చెకింగ్, మేము ఏదైనా ఫైన్ రాసుకునేది, ఎంక్వైరీలు అన్నీ ఉంటాయి. సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకి ఎస్ఐ గారు రిటర్న్ వచ్చిన తర్వాత ఆయన నోటీస్ తీసుకెళ్ళాడు ఆ సెంట్రీ కానిస్టేబుల్. ఎస్ఐ సరే ఒకసారి ఆ కేసు ఆల్రెడీ సివిల్ డిస్ప్యూట్, దానిలో ఆమె పేరుతో ఆస్తుంది, ఏదో చేసుకుంటా ఉంటాం, మనం చేసేది ఏం లేదు, ఎండార్స్మెంట్ ఇద్దాం, వాళ్ళు ఆమెను రమ్మనండి అని చెప్పి చెప్పారు. చెప్తే అప్పుడు మళ్ళీ మా వాళ్ళు పలుమార్లు ఫోన్ చేస్తే అమ్మాయి లిఫ్ట్ చేయలేదు. తర్వాత చేసి ఈ టైంలో రమ్మంటున్నారు ఏం సార్ అని చెప్పి ఆ క్రమంలో జరిగింది. దానికి ముందు ఉండేటువంటి వ్యవహారం అది. ఈ ఈ ఏవైతే ఈ ఎస్ఐ గారి మీద ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీలో మిగతా అందరిని కూడా విచారిస్తాం, ఒక ఫేసే కాదు కాబట్టి. ఆ విచారణ అయిపోయిన తర్వాత దానిని బట్టి అవుట్కమ్ క్లియర్గా అందరికీ తెలియజేస్తాం.
ఒకరు ఒక ఏమనుకోకండి, కాకి బట్టలు వేసుకున్న తర్వాత సాయంత్రం పూట మహిళని పిలవచ్చా పిలవకూడదు అనే విషయాలు తెలుసుకొని కదా సార్ చేయాల్సింది.
ఆవిడ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎండార్స్మెంట్ అడిగితే నేను
అక్కడ కూడా బాగా క్లియర్గా ఉన్నాయి సార్, వాయిస్ రికార్డులు పెట్టినారు. అదేంటంటే నేను స్కూటర్లో వదిలిపెడతాను, నేను జీప్లో వదిలిపెడతాను, జీప్లో కాకపోతే స్కూటర్లో వదిలిపెడతాను.
అవును ఆ అమ్మాయి మీరు ఈ టైంలో రమ్మంటే రిటర్న్ లేదు రిటర్న్ వెళ్ళేదానికి నాకు ఇబ్బంది, నాకు బస్సు దొరకదు, లేట్ అయిపోయింది, రిటర్న్ ఈ టైంలో నేను రాను సార్ అంటే, అమ్మ నీకు ఇబ్బంది అయితే మేము జీబులో అయినా డ్రాప్ చేస్తాం అనేది మాట్లాడారు వీళ్ళని అన్నారు.
ఆ వర్షంలో మాట్లాడకూడదు సార్. స్కూటర్ గురించి కూడా మాట్లాడారు. మరి
అక్కడ ఇద్దరిని పిలవాలి కదా సార్, ఏం కంప్లైంట్ దారు కంప్లైంట్ దారు అవతల ఆమెను ఇబ్బంది పెట్టే వాళ్ళని ఎవరిని పిలవకుండా మీరు రాండి మీరు రాండి అని అక్కడ మాట్లాడున్నారు.
కంప్లైంట్ దారిని ఒక్కరిని అమ్మాయి మాట్లాడుతుంది అక్కడ అంతే. వాళ్ళు కూడా పిలిచింటే
ఆ వివాదము పోలీసు చేసేది కాదు కాబట్టి అవతల వాళ్ళని పిలిపించలేదు. అది ఆస్తికి సంబంధించి ఇల్లు నీదా నాదా అనే దగ్గర మాట్లాడుకున్న దానిలో పోలీసు ఇన్వాల్వ్ అయ్యేది కాదు.
తెల్లారుతుంది కదా సార్, తెల్లారుతుంది కదా, లేదంటే ఒక ఒక అర్జీ టైం అయిపోతే ముందుగానే చూసుకోవాలి కదా.
దాని కరెక్ట్ కరెక్ట్ ఓకే, అది కరెక్ట్.
రేపటి వరకు గడువు ఉందని మీరే చెప్పారు కదా సార్. ఇప్పుడు రేపటి వరకు గడువు ఉంది, ఈ రోజు నైటే పిలవాల్సిన అవసరం ఏముంది?
అదే ఊరికే అంటున్నా.
అది పోలీస్ ఇనిషియేషన్ చేసి ఆమెకు ఫోన్ చేయలే. అది ఏంటంటే అమ్మాయే ఫోన్ చేసింది కాబట్టి అక్కడ క్లోజ్ అయిపోయింది అనే ఉద్దేశంతో రమ్మని చెప్పి ఉండొచ్చు. సరే ఓకే క్లోజ్ చేస్తాం.
అదొకటి సార్.
సార్ ఇంకొకటి
నిన్న జరిగిన కోడి పందాలు
దయచేసి
సార్, కోడి పందాల మీద కొద్దిగా ఎవరని చెప్పండి సార్.
సార్ ఇంకోటి ఏంటంటే అది ఒక నిమిషం
కోడి పందాలకు సంబంధించి కూడా ఎవరు ఆర్గనైజ్ చేశారు, ఎవరు పార్టిసిపేట్ చేశారు, దానిలో ఏమైనా అటువంటి వెనక ఎవరు ఉన్నారనే దాని మీద అంతర్గతంగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
సార్,
డీటెయిల్స్ అనేవి వచ్చిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద.
సార్, ప్రభుత్వం మనకి డ్రోన్లు ఇచ్చింది కదా సార్, అవి ఎందుకు ఎగరలేదు అసలు ఆ రోజు?
డ్రోను మా దగ్గర రెండు పోలీస్ స్టేషన్లు కలిపి ఒక డ్రోన్ ఉందండి. ఆ డ్రోన్ పనిచేస్తూ ఉంది వేరే చోట. ఆ రోజు మైపాడు బీచ్లో ఈ హాలిడేస్ అయినందువల్ల ఎక్కువ మంది మనుషులు ఉంటారు. అందులో ఏంటంటే ఆ రోజు పదకొండు పదిన్నర ఆ టైంలోనే అల్లూరు ఏరియాలో ఒక నలుగురు పిల్లలు డ్రౌనింగ్ అయ్యారనేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక మనిషి ఆల్రెడీ చనిపోయారు, మిగతా వాళ్ళు ఆచూకీ తెలియట్లేదని. దాంతో తీర ప్రాంతంలో ఉండేటువంటి పోలీస్ స్టేషన్ల సిబ్బందిని అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఉన్నతాధికారులు మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని ఆ ఏరియాలో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది ఆ టైంలో.
సార్, ఇప్పుడు కోడి పందాలు జరిగేటప్పుడు మనకి తెలియదు అంటారా?
ఏమండి,
అంటే ఎందుకంటే ఒక నలభై మంది నలభై వేల మంది వచ్చి అక్కడ పార్టిసిపేట్ చేశారు.
మన కోడి పందాలు తెలియ ఇప్పుడు నలభై వేల మంది మన రోడ్డు మీద వెహికల్ వెహికల్ వెళ్ళాయి. ఇన్ని కోళ్ళు బలులు పబ్లిక్ గానే తీసుకెళ్తున్నారు, మనం చూడలేదంటారా?
పోలీస్ సిబ్బంది అంతా కూడా వేరే చోట డ్యూటీలో ఉన్నారు. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా మా వాళ్ళు తప్పు చేసి ఆ కోడి పందాలు ఎంటర్టైనింగ్ చేశారని తెలిస్తే వీళ్ళ మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
సార్ సార్ ఒకటి గమనించాలి సార్, ఆటోలకి మైకులు కట్టింది పోలీసు వాళ్ళు, ప్రచారం చేసింది పోలీసు వాళ్ళు, అక్కడ ఉండవలసిన బాధ్యత కూడా పోలీసు వాళ్ళదే. లేదు అంటే ఎట్లా? మేము అక్కడికి పోయాము, అక్కడ పని ఉందంటే ఇక్కడ ఒక్క వన్ పర్సన్
అర్థం అర్థం అంటే పోలీస్ ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అండి. మొట్టమొదటి priority lifes of public, properties of public prioritize చేసుకొని పనిచేస్తాం. ఉండే సిబ్బంది ఇంతమంది. ఈ మండలంలో దాదాపుగా యాభై యాభై ఐదు యాభై ఆరు వేల మంది జనాభా ఉన్నారు. రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఇష్యూస్లో మాది సమస్య కాదా వాళ్ళదే సమస్య అని మీ బాధితులకు అనిపించొచ్చాము, కానీ మేము ప్రియారిటైజ్ చేసుకుంటాం. మరీ ముఖ్యంగా ఏదైనా మనుషులు లైఫ్ థ్రెట్ ఉన్న విషయాలకి ప్రియారి ప్రియారిటీ ఇస్తారు.
ఒక్క ఒక్కరినన్నా ఇక్కడ విషయాల కోసం ఒక్కరినన్నా ఇక్కడ అది పర్యవేక్షణకు పెట్టారా కానిస్టేబుల్?
అదే మీరు one by one post mortem చేసి అడిగినప్పుడు మీకు అట్లా అనిపిస్తుంది. మేము పనిచేసే క్రమంలో అట్లా మాకు ఆ సిబ్బంది కూడా సరిపోరు తీర ప్రాంతంలో అని మాకు అనిపిస్తుంది.
సార్ ఏడా జరిగింది
ఆ టైంలో
సార్, ఏడ జరిగింది మండలం హెడ్ క్వార్టర్స్ లో, అందులో స్టేషన్ కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే జరిగింది.
చెప్పి దాని గురించి మాట్లాడి చెప్పాము. దాని దానిలో దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం ఖచ్చితంగా.
ఇది ప్రజల అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా ఎస్ఐ గారి పాత్రతోనే దీని ఇది జరిగింది అని అనేది
అన్ని అన్ని విషయాలు అన్ని యాంగిల్స్లో క్లియర్ కట్గా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం.
వస్తుంది. దాని మీద ఈ రోజు వరకు ఒక్క దాంట్లో వీడియోలో ఉన్న వాళ్ళ మీద ఎటువంటి వాళ్ళ మీద కేసులు కానీ ఏది నమోదు చేయలేదు అనేది ప్రజల్లో ఒక అపోహగా ఉంది.
మీరు ప్రజల ప్రజల్లో ఉండే అపోహలన్నీ కూడా తొలగిస్తాం క్లియర్ కట్గా. దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎంక్వైరీ అయిపోయి మేము ఒక ఒపీనియన్కి ఎవిడెన్స్తో, మేము ఊరికే ఊరు కనపడితే వాళ్ళు పెట్టేది కాదు కదా. మేము ఏ పని చేసినా కానీ కోర్టుకు సబ్మిట్ చేసేది ఉంటుంది, సాక్ష్యాలు కావాలి కాబట్టి మేము ఆ సేకరించే పనిలో ఉన్నాం.
సార్
అయిపోయిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
సార్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా పోలీస్ శాఖ మీద ఆరోపణలు వచ్చినప్పుడే సీఐ గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు. కానీ లా అండ్ ఆర్డర్లో ఏదైనా జరిగినప్పుడు మాత్రం సీఐ గారు ప్రెస్ మీట్ పెట్టరు. అదే విషయం కూడా కోడి పందాలు కూడా జరిగి పర్సనల్ ఒపీనియన్ ఎందుకు సార్, కోడి పందాలు
అది నీ నీ పర్సనల్ ఒపీనియనా?
అది ఎట్లా అనిపిస్తుంది సార్?
జరిగి కూడా నాలుగు రోజులు అవుతుంది, ఇంతవరకు మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు.
నీ నీ పర్సనల్ ఆలోచన.
ఈ రోజు వచ్చి మేము అడిగితే మీరు చెప్తున్నారు, కానీ ఏ రోజైనా మీరు జరిగిన మరుసటి రోజు వచ్చి ప్రెస్ మీట్
అది కోడిపందాల గురించి ప్రెస్ మీట్
పర్సనల్ ఏం కాదు సార్,
పెట్టారా?
పెడతారే మరి,
వాస్తవమే సార్ అది.
అంటే పోలీస్ శాఖ మీద నిన్న ఏ న్యూస్
సార్ అందరు అందరూ ఒపీనియన్
అది
వచ్చింది
సార్.
వాస్తవమే సార్, పర్సనలే కాదు,
కాబట్టి, ఏదైనా వచ్చింది కాబట్టి
ఒక
వాస్తవమే,
మీరు వచ్చి పెడతారా
ఒక ఒక మాట ఒక మాట ఏంటంటే,
వాస్తవమే సార్.
అంటే అందరూ చెప్పుకుంటారు. ఎందుకంటే సీఐ గారు ఎప్పుడైనా ఎస్ఐ గారి మీద ఏదైనా ఎస్ఐ గారి మీద ఏదైనా మీడియాలో వస్తే తప్ప సీఐ గారు రారని.
ఏ నేరుగా నేనే అడుగుతున్నానని కూడా అడగ మాట్లాడిస్తే ఒక మాట చెప్తా నేనే. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారని అనవసరంలా, నువ్వు ప్రజల్లో నువ్వు కూడా ఒకటివే, నా అభిప్రాయం ఇట్లా ఉంది సార్ అంటే కూడా నేను ఆన్సర్ చెప్తాను, నా బాధ్యత నా మీద ఉంది.
తప్పదు కదా.
ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఇమీడియట్ సూపర్వైజింగ్ ఆఫీసర్ నేను కాబట్టి ఇక్కడ పోలీసు వ్యవహారానికి సంబంధించి ఏదో వచ్చినప్పుడు వివరణ ఇవ్వాల్సిన అవసరం నా మీద ఉంది. ఇప్పుడు మీకు తెలియదు ఇంటర్నల్గా ఇప్పుడు ప్రతిరోజు ఈ స్టేషన్లో ఏం జరుగుతుందనే క్రైమ్ వివరాలు మా దగ్గరకు వస్తాయి. ఇక్కడ ఏం జరిగిందనేది మేము మా సోర్సెస్ ద్వారా తెప్పించుకుంటా ఉంటాం. దాని మీద ఇంటర్నల్గా వాళ్ళకి మెమోలు ఇష్యూ చేస్తూ ఉంటాం, ఎంక్వైరీ చేస్తాం, కేసులు పెట్టిస్తాం, అన్నీ తెలుస్తాం. అన్నీ మీడియాకి చెప్పాం కదా. మీడియాకి చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు లేకపోతే ఆ సందర్భాన్ని బట్టి పిలిచి మీతో షేర్ చేసుకుంటాం తప్పితే మా రోజువారీ వ్యవహారాలు మేము మీడియాతో షేర్ చేసుకోలేము.
అదే సార్, అంటే జరిగి జరిగి కూడా ఐదారు రోజులు అవుతుంది, ఇంతవరకు సీఐ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదని చెప్పి.
డెఫినెట్గా జరిగితే నేను అదే చెప్పాను.
అంటే ఇప్పుడు ఈ రోజు ఏదో పోలీస్ శాఖ మీద ఒక ఆరోపణ వచ్చింది కాబట్టి సీఐ గారు పరిగెత్తుకుంటూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టారని నిజంగా అట్లే ఉంది సార్. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒక సందర్భం అలాగే అలాగే జరిగింది.
ఖచ్చితంగా చెప్పాం కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైనా ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించి వివరణ ఇవ్వటం ఈ స్టేషన్ ఇన్ఛార్జి సిఐగా నా బాధ్యత, దానికోసం ఇస్తాం. మా ఇక్కడ జరిగేటువంటి నేరాలు, క్రైములకు సంబంధించి ఏం యాక్షన్ తీసుకుంటున్నారు ఏమనేది మా రొటీన్ అడ్మినిస్ట్రేషన్లో మేము రిటర్న్ గానే అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, డేటా తెచ్చుకుంటాం, కేసులు పెడతాం. మేము మా మా దగ్గర ప్రతి ఉదయం నుంచి సాయంత్రం జరిగే ప్రతి పని మేము మీడియాకి చెప్పలేం కదా.
Yes.
ఇప్పుడు సార్ చిన్న విషయం సార్, సోషల్ మీడియాలో ఆ, తప్పుగా రాస్తున్నారు, అందరు చూసి దాన్ని ఆ, ఇష్టప్రకారం రాయబాకండి అని మాట్లాడుతున్నారు కదా.
Right, thank you. చెప్పండి. తప్పుగా రాస్తున్నారని కాదు కానీ ఎక్కడైనా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక ఇష్యూ అంటే ఒక రెండు వర్గాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య వస్తుంది.
ఆ,
ఒక వ్యక్తితే తీసుకొని రాసినందువలన రాంగ్గా పోతుంది. దయచేసి మీరు అవకాశం ఉన్నంత వరకు వివరణ సంబంధిత పోలీస్ అధికారి దగ్గరైనా తీసుకోండి. సార్ ఇలా చెప్పాడు మాకు, ఏంటి సార్ కరెక్టా కాదా అని మీరు మీకు వాళ్ళ వాళ్ళ వెర్షన్ రాయండి, మా వెర్షన్ కూడా రాయండి. మేము అనేది అది
అదే సార్, మరీ అదే పోలీస్ వ్యవస్థ మీద ఎక్కువగా ఈ విధంగా రాస్తున్నారు అని చెప్పి రాంగ్గా రాస్తున్నారు అని అన్నారు.
అట అట అది నా అభిప్రాయం, అది కాదు, అది కాదు, అది తప్పలేదు.
ఆ, సార్ కాదు సార్,
ఎందుకంటే మీకు ఎట్లా తెలిసిద్దండి, మీరు ఎంక్వైరీ చేయరు, మీరు ఇన్వెస్టిగేషన్ చేయరు, మీకు విషయాలన్నీ ఎట్లా తెలుస్తే తెలియదు కదా. మీ దగ్గరికి ఎవరో ఒక అతను వస్తాడు, అన్నా నాకు ఇది ఇబ్బంది జరిగింది, మాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు అంటారు, మీరు రికార్డ్ చేసుకుంటారు, రైట్.
అవును సార్. ఆ, నేను దా
నేనేమంటారా, దాని మీద ఒక చిన్న ఎస్ఐని వివరణ అడగండి. ఏమండి మీ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి పలానా ఆయన ఇలా వచ్చాడు మా దగ్గరికి, ఈ విధంగా చెప్తున్నాడు, మీరేం చెప్తారు సార్ అంటే మా వెర్షన్ కూడా తీసుకోండి, అంతే తప్ప మీరు తప్పు చేశారంటే నేను ఎప్పుడు మాట్లాడలేదు.
సార్, గతంలో జరిగిన ప్రెస్ మీట్ లో కూడా మీడియా వాళ్ళు తప్పు అనే చెప్పారు.
అబ్బే కాదు కాదు,
దా దానిక
కానీ ఇక్కడ రమేష్ బాధితుడు
ఎప్పుడు కూడా కాదు కాదు,
సార్ దానికని నా నుంచి సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్లు వస్తూ ఉంటాయి సార్. మనం కట్టే ప్రతి కేసు, ఎఫ్ఐఆర్ కట్టే ప్రతి కేసు అన్ని కరెక్ట్గా కడుతుంటామా? మిస్టేక్లు జరగకుండా.
అర్థం కాలేదా?
ఇప్పుడు మనకి ఫిర్యాదులు వస్తుంటాయి సార్.
నేను ఇందా చెప్పాను కదా, మా ఎఫ్ఐఆర్ మా దగ్గరకు వచ్చి ప్రాథమికంగా సాక్ష్యాధారం ఉంటే, అంటే దాన్ని మీకు లీగల్ టెర్మినాలజీలో కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటారు.
ఫిర్యా
కాగ్నిజిబుల్ అఫెన్స్ రిపోర్ట్ అయితే ఎస్ఐ ఎఫ్ఐఆర్ కట్టాలి. నాన్ కాగ్నిజిబుల్ అని ఉంటాయి, ఎవరైనా వ్యక్తులు తిట్టుకున్నారు, తోసుకున్నారు అని ఉంటాయి, అవి ఇమీడియట్ డైరెక్ట్గా మేము ఎఫ్ఐఆర్ కట్టకూడదు, కోర్టు పర్మిషన్ తీసుకొని కట్టాలి. అట్లా లీగల్ టెర్మినాలజీలో, లీగల్ ఫ్రేమ్లో మేము ఏం చేయాలో అదే చేస్తాం. మా దగ్గరకు వచ్చిన రిపోర్ట్ తప్పు అయితే కేసు తప్పు అని చెప్పి తర్వాత క్లోజ్ చేసే కేసులు కూడా ఉన్నాయి.
సార్, మొన్న ప్రెస్ మొన్న పెట్టిన ప్రెస్ మీట్ లో రమేష్ అనే బాధితుడు నన్ను ఇక్కడి నుంచి ఊరు వదిలి వెళ్ళిపోమని అని చెప్పి స్టేషన్ లోనే జరిగింది. ఆ వీడియోలో ఒకసారి దాన్ని రిలీజ్ చేయండి, నా తప్పుంటే నాకు ఎటువంటి శిక్ష వేయండి చేయండి అని అన్నారు. దాని మీద మీరు ప్రెస్ మీట్ లో ఎక్కడ ప్రస్తావన తీసుకురాకుండా కొందరిద్దరు ఒకరిద్దరు కావాలని మీడియా వ్యక్తులు మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు, వాళ్ళకున్న పర్సనల్ విభేదాల వల్ల కావాలని చేస్తున్నారని చెప్పడం ఎంతవరకు కరెక్టు? దాని మీద మీరు సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేసి ఆ బాధితుడిని అన్నాడా లేదా అనేది కూడా విచారణ జరపుతామనేది కూడా ఆ ప్రెస్ మీట్ లో తెలియజేయలేదు.
ఇంకొకటి సార్, అంటే ఇంకొక వివరణ ఏంటంటే మీడియా వాళ్ళు మీ మేము ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళం కూడా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళం, మాకు ఎప్పుడు శత్రుత్వం లేదు పోలీసులతో. ఇంకోటి అన్నదమ్ములు కాదు మనం, ఇప్పుడు ఉంటారు రేపు వెళ్ళిపోతాం. కానీ ఏంటంటే మీరు ఏంటంటే వ్యక్తిగతంగా చేస్తున్నామని ప్రతిసారి అంటే ప్రతి ప్రెస్ మీట్లో కూడా మీడియా వాళ్ళు వ్యక్తిగతంగానే పోలీస్ శాఖని ప్రతిసారి ఇట్లా చేస్తున్నారని చెప్పి మీరు ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన ఏదైతే వివరాలు లేకపోతే వచ్చిన వీడియోల్లో ఆధారాలను బట్టి తప్ప మేమేం కదా సార్ అది.
బాబు ఏదైనా సరే ఒకటి మనుషులకి వచ్చేటువంటి సమాచారం కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకోకుండా ఇవ్వటం వల్ల వచ్చేటువంటి గ్యాప్ ఇది. దానికి మేము చెప్పేది కూడా అందరినీ ఉద్దేశించి అంటున్నా. ఇప్పుడు మా పోలీస్ స్టేషన్లో పనిచేసే సిబ్బంది ఒకళ్ళు రా తప్పు చేశారనో ఎట్లా ఉంటుందో, అట్లానే మీడియా గ్రూపులో ఉండే వ్యక్తి కూడా ఒకళ్ళు రా పొరపాటు పడి ఉండొచ్చు. దాన్ని సరి చేసుకోమని మాత్రమే నేను రిక్వెస్ట్ చేశాను తప్పితే మీరు తప్పు చేశారు, మీరే నేరం చేశారు అట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడాలా, మీరు చెక్ చేసుకోండి కావాలంటే. వాళ్ళ దగ్గర వచ్చిన సమాచారాన్ని క్లారిఫై చేసుకోకుండా ఇచ్చినందువలన ఈ ఇబ్బంది వస్తుంది. దయచేసి క్లారిఫై చేసుకోండి అని మాత్రమే చెప్తున్నాం.
ఇప్పుడు ఎస్ఐ గారు ఒక గ్రూప్ పెట్టాడు సార్, మీడియా గ్రూప్ అని ఒక గ్రూప్ పెట్టాడు. ఆ పెట్టినప్పుడు అలాగే ఆ- ఆ నెంబర్లు ఉండకుండా అతనికి ఇష్టమైన నెంబర్లు ఉండించుకొని కొరవ నెంబర్లు తీసేశారు సార్. దాన్ని
ఇలా ఇలా మన మిత్రుడు రవి నా దృష్టికి తీసుకొచ్చాడు ఇమీడియట్గా, అది కరెక్ట్ కాదు, దాన్ని రిస్టోర్ చేయమని చెప్పి చెప్పేశాం, చేశారు కూడా అని.
ఈ రోజు యాడ్ చేశారు సార్, కొందరిని యాడ్ ఈ రోజు యాడ్ చేశారు.
ఈరోజు సార్ యాడ్ చేసింది మమ్మల్ని,
మీకు ఇందాక కూడా ప్రెస్ మీట్ ఉందని
నా అంటే
ఈరోజు మెసేజ్ పెట్టిండు
చెప్పినప్పుడు కూడా నేను ఎస్ఐ గారికి మెసేజ్ పెట్టున్నాను
నాకు నువ్వు అనే వరకు నిజంగా తెలియదు యాడ్ చేయలేదని. అదే నువ్వు
sir.
కూడా నేను ten days
Sir
నువ్వు నాకు చెప్ చెప్పావు కదా
back sir.
sir yeah- sir add చేసి
scene ఇట్లా అని చెప్పి చెప్తే ఏమయ్యా నువ్వు చేయలేదా అని అంటే అప్పుడు చేసి
యాడ్ చేయడం కూడా కాదు కదా సార్, దాని అది ఎంతవరకు కరెక్ట్ అని నేను మేము అంటున్నాం.
బాబు ఏదైనా సరే సొసైటీ కోసం పనిచేసేటువంటి వాళ్ళు మీరు, ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళు, మేము పబ్లిక్ సర్వెంట్స్, ఒక ఒక విభాగానికి సంబంధించి మేము పబ్లిక్ సర్వీస్ చేసేటువంటి వాళ్ళం. ఏదైనా ఉంటే మీ ద్వారా మేము సమాచారం తీసుకొని ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తాం తప్ప మీతో విభేదానికి మాకు అవసరం లేదు ఎవరు కూడా. మీ మిమ్మల్ని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైనా ఉంటే
ఇది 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 ఇంపార్టెంట్.
తీసుకున్నాం తీసుకుందాం.
ఏదైనా ఉంటే ప్రజలకు మంచి, మీరు మీరు మేము ఘర్షణ పడేదో లేకపోతే మిమ్మల్ని తప్పు ఉద్దేశంతో మేము అనుకోవటమో మమ్మల్ని తప్పు ఉద్దేశం మీరు అనుకోవటం కాదు. మనం అందరం కలిసి ఒక బెటర్ సొసైటీకి ఒక లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసేదానికి అందరూ మీరు కూడా ఈ సొసైటీలో పార్ట్ అండ్ పార్సిల్ అందరూ తలా ఒక చేసి కోఆపరేట్ చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్గా there is a system. ఇది ఇందుకూరుపేట ఎస్ఐ ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఆయన సొంత రాజ్యం కాదు, ఇంకోటి కాదు, ఇది సిస్టమ్. ఆయన పైన అధికారులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నటువంటి పవర్ ఉండే అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళు తప్పు చేశారని నిర్ధారణ అయితే ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి ఎలిగేషన్స్ అన్నిటి మీద కూడా ఎంక్వైరీ ఆర్డర్ చేశారు. ఎంక్వైరీలు ప్రూవ్ అయితే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. అది ప్రాసెస్లో ఉంది. కాబట్టి మీరు అపోహలు పెట్టుకొని ఇవాళకి వాళ్ళ నిమిషంలో జరిగిపోవాలని దయచేసి అట్లా అనుకోవద్దు, ప్రొసీజర్ ఉంటుంది.
అట్లా ఏం లేదు సార్, ఎస్ఐ గారు అసలు కోఆపరేట్ చేసానికి అసలు అవకాశం ఇస్తే కదా సార్. నా స్టేషన్ నా ఇష్టం అని మాట్లాడతాం, మనం ఏం చేస్తాం?
అట్లా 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 ఉండదు. ఇంకా ఆపేద్దామా? పిలుస్తాను ఒకసారి మన వాళ్ళు కూడా.